నువ్వే చేసుకున్నవి.
ఇవి నేను సొంతగా తయారు చేసుకున్నా. నాకు ఫ్లూట్ అంటే బాగా ఇష్టం. నేను మా ఊర్లో ఉన్నప్పుడు మాకు చాలా ఎడ్లు ఉండేటి, గేదెల గిండి ఉండేటి.
ఆహా.
దున్నపోయి ఇట్లాంటి ఒకటి కంక దాంతో చేసుకున్నా.
కంకటం అంటే?
కంక పొద ఉంటుంది కదా, ఎదురు పొద,
ఆహా. ఓ ఓకే ఓకే ఓకే, ఎదురు బొంగులా.
దాంతో నేను చేసుకొని అట్లే ఇంకా ఆటోమేటిక్ పోకుండా నేర్చుకున్నాను అన్నట్టు ఓన్గా.
అట్లా నేర్చుకున్నావు సొంతంగా, నీ సొంతంగా.
సొంతంగా, నా సొంతంగానే నేర్చుకున్నాను.
మరి నీకేదో అప్పుడు గోల్డ్ మెడల్ అవి వచ్చినాయి అని చెప్పారు.
వచ్చిన అవకాశం వచ్చింది, కాకపోతే అవకాశం వచ్చింది కానీ నేను వినియోగించుకోలేదు. నా దగ్గర స్తోమత లేదు అప్పుడు. స్తోమత లేనప్పుడు మనం ఇంకా చేసేది ఏం లేదు కదా, ఎవరు మనకు సాయం చేయలేదు అప్పుడు.
అప్పుడు మనం బయట ఒకరు ఇద్దరు పిలిచిన వాళ్ళకు.
ఇప్పుడు దీన్ని ప్లే చేయాలంటే దీనికి క్లాస్కి పోవాలి, సరిగమలు నేర్చుకోవాలి తప్పనిసరి.
ఆ, ఆ, ఆ.
సరిగమలు నేర్చుకుంది మనం వాయించలేము.
మరి సరిగమ నువ్వు ఏడ నేర్చుకున్నావు బాబాయ్?
ఇది నేను నేర్చుకోలేదు.
మరి నీకు సరిగమల గురించి తెలుస్తాయి మరి? సరిగమ కోసం నువ్వు ప్రత్యేకంగా ఏమైనా క్లాసులు విన్నావా బాబాయ్?
క్లాస్ అయితే యూట్యూబ్లో చూసినా అంటే ఒక గురువు చెప్పిండు.
ఆ, ఆ,
అది అయింది ఎక్కడ అంటే ఎక్కడో ఎవరో ఊరన్నాడు ఆ గురువు, తిరుపతి.
ఆ,
ఆ గురువు తిరుపతి అట ఆయన.
ఆ, ఆ, ఆ.
అంటే గిట్లా సరిగమలు ఇట్లా వాయించాలని ప్లే చేసిండు ఆయన.
ఉమ్, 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 ఉమ్.
ప్లే చేస్తే చూశాను అప్పుడు విని ఆయన వాయిస్తా అంటే విని నేను నేర్చుకున్నా జరిగింది.
అంటే ఇని నేర్చుకున్నావు. ఆ, నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ నువ్వు యూట్యూబ్లో అంటే అప్పుడు యూట్యూబ్ లేకపోతే నువ్వు మామూలుగా చిన్న చిన్న టీవీ ప్రోగ్రాంలు అవి చూసినావా?
కొన్ని చూసిన ప్రోగ్రాంలు, మన బాలసుబ్రహ్మణ్యం వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ ప్రోగ్రాంలు అలా చూసిన.
ఆ, మన బాలుగారు లాంటివి. ఆ, ఆ,
ఎక్కడ ఫ్లూటు వినొస్తే నేను ఆడికి పోయి ఉండేటోని ముందుగానైతే.
ఆ,
ఏమన్నా ప్రోగ్రాంలు బయట పెడతారు కదా ఊర్లో, ఫ్లూట్ ఆర్టిస్ట్ ఎక్కడికి వచ్చినా కానీ నాకు ఇంట్రెస్ట్తోని ఆడికి వెళ్ళి ఆయన అడిగేటోని, ఎలా ప్లే చేయాలి ఏంటి అని అడిగేటోని.
ఆ, ఉమ్, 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 ఉమ్. సౌండ్ ఎక్కడ ఏ సౌండ్ వదలాలా?
ఎట్లా ఏది వస్తుంది, ఏది ఎట్లా, ఏ ఊళ్ళు ఎట్లయితే ఏ బేస్ వస్తుంది
ఆ,
అనేది నాకు ఒక ఏదైనా చెప్పారు.
అంటే మామూలుగా నువ్వు చూసి అంటే మామూలుగా ఎప్పుడో ఎవరో ఒకరు కలిస్తే అడుగుతావు, లేకపోతే లేదు, కానీ నువ్వు విని నేర్చుకోగలిగినావు.
లేదు, నేర్చుకున్నా అంతే.
ఒకసారి పౌర్ణమి సాంగ్ వేసుకోవాలి చూద్దాం, బాగా వేస్తున్నావు అని చెప్పి.
పౌర్ణమి సాంగ్.
ఉమ్.
బా బా బా, మామూలుగా పాడలేదు బాబాయ్ నువ్వు.
Thank you, thank you, thank you.
మస్తు. అసలు ఆ సినిమాలో అది మ్యూజిక్ పెట్టి కవర్ చేసింది తప్ప ఇది మాత్రం న్యాచురల్ గా ఇంత తప్పు లేకుండా పాడడం మాత్రం హైలైట్ బాబాయ్.
Thank you.
చాలా బాగా పాడినాం. ఇది మళ్ళీ మన వీణలు అంటే ఇది ఎంత డిఫరెంట్ ఉంది చూడు. ఇది కాల్చి మామూలుగా వాళ్ళు ఇదనేది కొన్నది, ఇది మన చేతితో ఇది ఇంత పెద్ద వీటితో ఏమైనా పాటలు మంచిగా వేయగలుగుతావా?
చేసుకున్నది. ఇది అంటే ఇది ట్రై చేస్తా,
ట్రై చేయి, పాడు మంచిగా.
ఇది జీబేస్ అంటారు.
జీబీసా?
జీబేసి. ఇది హై ఫ్లూటు. ఇది జీ ఇప్పుడు వచ్చిన బేసి. ఈ ఫ్లూటు జీ బేస్లోనే వస్తుంది.
అంటే హై రేంజ్ లో, మనకు పెద్ద పెద్ద మ్యూజిక్
హై రేంజ్ లో వస్తుంది అన్నట్టు ఇది. ఇది వాడటం చాలా కష్టంగా ఉంటది అన్నట్టు ఇది.
వాడటం,
వాయించటం,
వాయించడం, వాయించడం కొంచెం ఎక్కువ బ్రీతింగ్ తీసుకోవాలి దానికోసమా? ఓకే ఓకే సరే, మరి మన కోసం వ్యూవర్స్ కోసం ఒకసారి ట్రై చేయి, ఏం కాదు. చాలా చాలా అద్భుతంగా ఉంది బాబాయ్. ఇది అంత పెద్ద దాంతో కూడా ఇంత బ్రీతింగ్ తీసుకొని మన కోసం పాడినట్టు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే
ఇదే టూను ఇళ్ళ వాయిస్తా చూడండి.
ఇందులో కాదు, ఒక పని చేయి నువ్వు, నీకు మన నచ్చింది ఒకటి. మనకు అందరికీ కృష్ణుడు అంటే ఇష్టం కదా, గోపికలకు కృష్ణుడు ఎలా మాయలో పడేస్తాడో ఆ మ్యూజిక్ కావాలి ఇప్పుడు మాకు. నువ్వు జర ఆగోయా. కృష్ణుడు గోపికలను ఒక్కటే ఫ్లూట్లో ఎట్లా వాయించి పడేస్తాడో ఆ మ్యూజిక్ కావాలి ఇప్పుడు. ఒక మ్యూజిక్ తో ఎండు పలుకుదాం మనం.
ఇది
చాలా బాగుంది. మన గోపికలు అట్లా దూడలు లేక దూడలు గిట్ట లేచినప్పుడు వాయిస్ నువ్వు ఏంటంటే పూర్తిగా వాయిస్తున్నావు కదా అని నేను సైలెంట్.